మామా Bigg Boss season 9 fire storm, అస్సలైన సిసలైన ఫైర్ స్ట్రోము నిన్నటి నుండే స్టార్ట్ అయింది హౌస్లో. సరే అయితే fire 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 will be fire, Madhuri గారు will be fire, Ramya గారు will be fire, Ayesha fire, ఈ ముగ్గురు ఫైర్ బ్రాండ్స్. వీళ్ళు మాట్లాడే విధానం ఎలా ఉందో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. ఈ వీడియో చాలా బాగుంటుంది, అందరికీ సజెషన్ అవ్వాలంటే ఈ వీడియోని లైక్ చేయాలి. హౌస్లో పర్టిక్యులర్గా కళ్యాణ్ని, తర్వాత తనూజాని, భరణి గారిని టార్గెట్ చేసుకుంటూ వచ్చారు కొత్తగా వచ్చిన న్యూ వైల్డ్ కార్డ్స్. వీళ్ళ బిహేవియర్ ఎలా అనిపించిందో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న చిన్న విషయాలకు కూడా గొడవ పడడం జరుగుతుంది. అరే అసలు నిన్న ఏం జరిగింది? దువ్వాడ మాధురి గారు మాట్లాడే విధానం బాగోపోతే హౌస్లో ఎక్కువ కాలం ఉండే పరిస్థితి లేదు. మీరు ఎంత సెలబ్రిటీ అయినా, మీరు ఏ రాజకీయ నాయకుడు తరపుైనా, మీరు ఎవరైనా సరే, మీరు మాట్లాడే విధానం బాగోకపోతే ప్రజలు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయరు. అది డే వన్లోనే ఫుల్ నెగిటివ్ పాస్ అయిపోయింది మాధురి గారు. కళ్యాణ్ ఏమన్నాడు? కుర్చీలాగి మేడం కూర్చోండి అని చెప్పన్నారు. ఇప్పుడు నేను కూర్చోనులే, నుంచినే మాట్లాడతా, నేను అక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి నేను వంట చేయాలి అంటే ఎలా ఉంది? లేదండి అక్కడ వంట చేయాలి కదా, నేను వెళ్తాను అక్కడికి, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందిగా అనేదానికి ఎలా ఉంది అంటే, మీరు వచ్చినప్పుడు మార్నింగ్ 1 అవర్ ముందే దివ్య వచ్చేసి కిచెన్ రూమ్లో వెయిట్ చేస్తున్నప్పుడు రాలేదు అంటే మీరు వెళ్ళి వెళ్ళంగానే అక్కడ ఉన్న వాళ్ళని మీ చుట్టూరు మోతమోగిపోవాలా. మాధురి గారిని నిన్న అబ్జర్వ్ చేసి ఉంటే ఆవిడకి సపరేట్ చేయరు, అలాగే ఇవ్వడం జరుగుతుంది. అలాంటివి వద్దు, అది హౌస్, అక్కడ ఎవరు స్పెషల్ కాదు. ఇంకో 10 రోజులు అయితే మీరు కూడా ఏడవటం స్టార్ట్ చేస్తారు. మీరు మాట్లాడే విధానం ఎలా ఉందో తెలుసా? అమ్మా అంటే ఎలా ఉంది, నీ అమ్మ అంటే ఎలా ఉంది, అలా ఉంది. అంటే ఆ టాకింగ్ లాంగ్ అండ్ మీ ఇంటెన్షన్ మంచిదై ఉండొచ్చు, కానీ మాట్లాడే విధానం కరెక్ట్గా లేకపోతే కనుక హౌస్లో మీరు ఎక్కువ కాలం సర్వే అవ్వలేరు. ఇది మన సజెషను, అంటే నాకు అనిపించింది నేను చెప్తున్నా. అవునో కదా మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు మార్చుకోవాల్సిన టైం అయితే వచ్చేసింది. ఇది ఇల్లు కాదు, అలాగే పంచాయతీ అంతకంటే కాదు. ఏదో పంచాయతీ సెటిల్మెంట్లో చేసినట్టు ఇలా గీరగా మాట్లాడుతానంటే హౌస్లో కుదరదు. పైగా మాధురి గారిని చూసి పాపం తనూజ, కళ్యాణ్ చాలామంది సైలెంట్ అయిపోయారు. అసలు ఒకసారిగా షాక్ అనమాట ఆవిడ మాట్లాడే విధానం. కానీ కొంచెం రాజకీయంలో ఉన్న వాళ్ళకి పలుకుబడి ఉంటుంది కాబట్టి మనం ఏం చేయలేం, భయపడిపోయారు వాళ్ళు. వాస్తవం వాళ్ళు తెలిసిపోతుంది, మొహాల్లో తెలిసిపోతుంది. సరే మాధురి గారు అయితే కనుక కొంచెం మాట్లాడే విధానం ఒక్కట మార్చుకుంటే చాలా బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయం అంటే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేపటికి రమ్య మోక్ష గారు.
రమ్య గారు, మీరు చేసే స్టేట్మెంట్ పాస్లో ఎంత దారుణంగా ఉన్నాయంటే కొన్ని వేల లక్షల మంది చూస్తారు షోని. అలాంటి షో చూసే వాళ్ళని ఎదురుగా కళ్యాణ్ని అమ్మాయిలు పిచ్చోడు అంటున్నారు మీరు. ఎంతవరకు కరెక్ట్? నాకు వచ్చింది అబ్బా మాటకి బీపీ, మామూలు బీపీ రావాలా, సిర్రెత్తుకుపోయింది. అసలు నువ్వు మాట్లాడే మాట ఏంటి? మీకు ఉండొచ్చు, మీకు కోపం ఉండొచ్చు, బట్ ఎందుకంటే శ్రీజ గారి బెలూన్ కట్ చేసిన తర్వాత కళ్యాణ్ కనీసం మీ మొహం కూడా చూడటం మానేయాడు, రమ్య మొహం చూడటం కూడా మానేయాడు. అది మనసులో పెట్టుకుని నేను అమ్మాయిలు పిచ్చోడు స్టేట్మెంట్ పాస్ చేసి ఇలా చేతులు వేసేస్తున్నాడు అని చెప్పి, అదే నేనైతే కనుక లంపకే కుట్టేవాడిని, నేను ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచేవాడిని అని చెప్పడం ఎందుకండి? తెలీదా? ఇప్పుడు మీరు రీతుకి తర్వాత పవన్కి దగ్గరికి పిలిచి మీరు అలా ఉంటున్నారు, అలా కాదు ఇలా ఉండండి అని చెప్పి సజెషన్ ఇచ్చిన వాళ్ళు తనూజ విషయంలోనూ తర్వాత కళ్యాణ్ విషయంలో మీరు ఎందుకు అలా ఉండట్లేదు? ఇది సపరేట్గా చూడటం కదా. అంటే రమ్య అంతకుముందు వేరే పార్టీకి సపోర్ట్ చేసిందని చెప్పి వాళ్ళని వెనకేసుకొస్తారా, వీళ్ళనేమో తిడతారా? చచ్చా, ఉంటే కనుక అందరికీ ఒకేలా ఉండాలి. మోక్ష గారు, మీరు కూడా మీరు మాట్లాడే విధానం బాగానే ఉంటుంది, బట్ మీరు ఒక్కసారి ఒక్క రోజుకే మిమ్మల్ని చూడకపోతే మీరు ఎంత స్టేట్మెంట్ పాస్ చేశాడే, పొరపాటును వచ్చి మీకు సెకండ్ ఇచ్చి ఒక హగ్ చేసుకుని హౌస్లో welcome చేసి ఉంటే కనుక మీరు ఇంకెంత చేసేవాళ్ళు. మంచి మంచి చేశాడు కళ్యాణ్ మిమ్మల్ని చూడకుండా. సరే, జాగ్రత్తగా గేమ్ ఆడుకుని ఎలాంటి స్టేట్మెంట్ పాస్ చేసే ముందు మనం ఎంతవరకు కరెక్ట్ అవుతాము, ఎంతవరకు బ్యాడ్ అవుతామో దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు మాట్లాడితే చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఆయుష, మీరు చెప్పకనే చెప్పేశారు, నేను ఆల్రెడీ బయటే డిసైడ్ అయ్యి వచ్చేసాను, కొన్ని షో చూసి వచ్చాను. 45 మినిట్స్లో చూసి ఏ మనిషిని జడ్జ్ చేయడానికి మీరు దేవుళ్ళు కాదు. ఎందుకంటే 24/7లో 24 అవర్స్లో హైలైట్ సీన్స్ అన్నీ కట్ చేసి కట్ చేసి 45 మినిట్స్గా టెలికాస్ట్ చేస్తారు షోలో. మీరు అలాంటిది మీరు ఎలా అనేస్తారు ఆయుష గారు, ఎలా అనేస్తారు? బాండింగ్ కొంతవరకు బాగుంటుంది, ఆడియన్స్గా మాకు తెలుసు. కాకపోతే ఆ బాండింగ్ వెనకాల విలువలు ఉన్నాయి. మీరు చెప్పింది కరెక్టే, గేమ్ గేమ్ లాగా ఆడాలి. హౌస్లో ఉన్నప్పుడు సపోర్ట్ తీసుకోవటం తప్పేం కాదు. ప్రతి ప్లేయరు ప్రతి చోట ఎక్కడో చోట సపోర్ట్ లేకుండా ఎవరు ఆడలేరు గేమ్ని, అది ఏ గేమ్ అయినా సరే. కాబట్టి ఇలాంటి రాంగ్ స్టేట్మెంట్స్ ఇచ్చే ముందు మీ బిహేవియర్ మార్చుకోకపోతే నెక్స్ట్ వీక్ మీరు ఎలిమినేషన్లోకి వస్తారు, నామినేషన్లోకి వస్తారు. మిమ్మల్ని ప్రజలు కనీసం దేకను కూడా దేకరు, దేకను కూడా దేకరు, కనీసం ఓట్లు కూడా పడవు మీకు. అది దృష్టిలో పెట్టుకోండి. మీరు తమిళ్లో 65 డేస్ ఉండొచ్చు, 64 డేస్ ఉండొచ్చు, అది గొప్ప విషయం కాదు. తెలుగులో ఉండడం గొప్ప. మీరు 65 డేస్ ఉంటే ఎవరికి ఎక్కువ? తెలుగులో ఉండి చూడండి ఒక 2 వారాల కంటే చూద్దాం. మీరు ఎంత అందంగా ఉన్నా సరే మా తెలుగు ప్రేక్షకులు ఆదరించరు. కాబట్టి మాట్లాడే ముందు, స్టేట్మెంట్స్ పాస్ చేసే ముందు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఓకేనా?